అందరికీ హాయ్ అండి. Welcome to my YouTube channel Srinu Pentakota. Srinu Pentakota YouTube channel చూస్తున్న వాళ్ళందరికీ స్వాగతము, ఘన స్వాగతము. బల్లిగిరి వెంకటేశ్వర స్వామి దేవాలయంలో భీష్మ ఏకాదశి పూజలు, అభిషేకాలు ఈ నెల 8వ తేదీ ఫిబ్రవరి మాఘ శుద్ధ ఏకాదశి భీష్మ ఏకాదశి సందర్భంగా శనివారము బల్లిగిరి శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నట్లు ఆలయ ఈవో రమాబాయి గారు చెప్పారు. ఆలయ అర్చకుడు రఘునాథాచార్యులు స్వామివారికి విశేష అర్చనలు, అభిషేకాలు చేశారు. అదేవిధంగా నియోజకవర్గంలో అల్లిపురం మెయిన్ రోడ్లో కోదండ రామాలయం, కుమ్మరవీధి రామాలయంలో, గోవింద రోడ్ రామ్ రామ్ దేవాలయంలో, మెయిన్ రోడ్ శ్రీ రామాలయంలో విశేష పూజలు నిర్వహిస్తున్నట్లు ఆలయ కమిటీ చెప్పారు.
గోవింద గోపాల వెంకటరమణ గోవింద శ్రీ వెంకటరమణ గోపాల గోవింద గోపాల వెంకటరమణ గోవింద శ్రీ వెంకటరమణ గోపాల అనాథనాథ వెంకటరమణ ఆపద్బాంధవ వెంకటరమణ అనాథనాథ వెంకటరమణ ఆపద్బాంధవ వెంకటరమణ గోవింద గోపాల వెంకటరమణ గోవింద శ్రీ వెంకటరమణ గోపాల ఆపద మ్రొక్కుల వెంకటరమణ వడ్డీ కాసుల వెంకటరమణ ఆపద మ్రొక్కుల వెంకటరమణ వడ్డీ కాసుల వెంకటరమణ గోవింద గోపాల వెంకటరమణ గోవింద శ్రీ వెంకటరమణ గోపాల తిరుమల నిలయ వెంకటరమణ తిరువెంకటగిరి వెంకటరమణ తిరుమల నిలయ వెంకటరమణ తిరువెంకటగిరి వెంకటరమణ గోవింద గోపాల వెంకటరమణ గోవింద శ్రీ వెంకటరమణ గోపాల శేషాద్రివాస వెంకటరమణ వైకుంఠవాస వెంకటరమణ శేషాద్రివాస వెంకటరమణ వైకుంఠవాస వెంకటరమణ గోవింద గోపాల వెంకటరమణ గోవింద శ్రీ వెంకటరమణ గోపాల గోవింద గోపాల.
చెప్పాను.